హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వైసీపీ MLA ఇంటిపై దాడి, తీవ్ర ఆగ్రహంలో CM జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైకాపా MLAకు సవాల్, నల్లమిల్లి నివాసం వద్ద ఉద్రిక్తత. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో భారీగా పోలీసులు మోహరించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నివాసం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. వివరాలు చూసినట్లయితే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో భారీగా పోలీసులు మోహరించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నివాసం వద్దకు పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. వైకాపా MLA Satti Suryanarayana Reddy అవినీతి అక్రమాలపై ఆయన నివాసానికే వెళ్లి చర్చిస్తానని, 109 అంశాలపై చర్చకు సిద్ధమా అని గురువారం నల్లమిల్లి సవాల్ విసిరారు. 175 మంది ఎమ్మెల్యేల్లో తాను ఒక్కడినే అవినీతి చేయలేదంటున్న సూర్యనారాయణ రెడ్డి ఈ చర్చకు ఎందుకు రావడం లేదని నిలదీశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం రామవరం నుంచి అనపర్తిలోని MLA ఇంటికి నల్లమిల్లి బయలుదేరారు. అయితే పోలీసులు రామకృష్ణారెడ్డిని రామవరంలోనే నిలువరించారు. వాహనం చుట్టూ చేరి ముందుకు కదలకుండా అడ్డుకున్నారు. అదే సమయంలో మరోవైపు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు అక్కడికి చేరుకున్నారు. బారికేడ్లను దాటి MLA ఇంటి వద్దకు వెళ్లారు. ఈ క్రమంలో పోలీసులు, తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసుల తీరుపై నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని, తనతో మాట్లాడతామని వచ్చి నిర్బంధించేందుకు ప్రయత్నించారని మండిపడ్డారు. హైస్కూల్ ఆస్తిని కబ్జా చేశారని, అయినా ఎవరూ పట్టించుకోవటం లేదన్నారు. వైకాపా నేతలు ఇళ్ల పట్టాల పేరుతో భూసేకరణ చేసి 15 కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆయన అయితే ఆరోపించారు.